నా జీవితం అద్భుతంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉంటున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు. నా జీవితం అద్భుతంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉంటున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు. నా జీవితం అద్భుతంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉంటున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు. నేను డబ్బుని స్వేచ్ఛగా నా జీవితంలోకి ఆహ్వానిస్తున్నాను. Thank you universe, thank you money. నేను డబ్బుని స్వేచ్ఛగా నా జీవితంలోకి ఆహ్వానిస్తున్నాను. Thank you universe, thank you money. నేను డబ్బుని స్వేచ్ఛగా నా జీవితంలోకి ఆహ్వానిస్తున్నాను. Thank you universe, thank you money. నా బ్యాంక్ బ్యాలెన్స్ రోజురోజుకు పెరుగుతూనే ఉంటున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. నా బ్యాంక్ బ్యాలెన్స్ రోజురోజుకు పెరుగుతూనే ఉంటున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. నా బ్యాంక్ బ్యాలెన్స్ రోజురోజుకు పెరుగుతూనే ఉంటున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. నా అవసరాలు అన్నీ తీరుస్తున్న ఈ విశ్వానికి కృతజ్ఞతలు. నా అవసరాలు అన్నీ తీరుస్తున్న ఈ విశ్వానికి కృతజ్ఞతలు. నా అవసరాలు అన్నీ తీరుస్తున్న ఈ విశ్వానికి కృతజ్ఞతలు. నేను ఎప్పుడు హ్యాపీ ఇంకా పాజిటివ్ రిలేషన్షిప్స్ని అట్రాక్ట్ చేస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు. నేను ఎప్పుడు హ్యాపీ ఇంకా పాజిటివ్ రిలేషన్షిప్స్ని అట్రాక్ట్ చేస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు. నేను ఎప్పుడు హ్యాపీ ఇంకా పాజిటివ్ రిలేషన్షిప్స్ని అట్రాక్ట్ చేస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు. రోజు నాకు జరిగే మంచిని నేను అభినందిస్తున్నాను మరియు విశ్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రోజు నాకు జరిగే మంచిని నేను అభినందిస్తున్నాను మరియు విశ్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రోజు నాకు జరిగే మంచిని నేను అభినందిస్తున్నాను మరియు విశ్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.